నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు పంతొమ్మిది వందల తొంభై రెండు పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆర్ట్స్ గ్రూపుకు సంబంధించిన పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో ప్రధాన అధ్యాపకులు రఘురామాచార్యులు అధ్యక్షత వహించి ఆత్మకూరు పట్టణంలో గల ఇండోర్ స్టేడియం నందు ఇంటర్నేషనల్ మినీ ఇంపాక్ట్ సంస్థ వారిచే విద్యార్థులకు మోటివేషన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో mini impact national president K Ramachandrudu మరియు national vice president K Madhavi మాట్లాడారు. విద్యార్థులకు వ్యక్తిత్వ వికాస శిక్షణలో భాగంగా మోటివేషన్ స్పీచ్ ఇచ్చి విద్యార్థుల్లో చైతన్యం నింపి జీవితంలో ముందుకు ఎలా వెళ్లాలనే విషయాన్ని విద్యార్థులకు తెలియపరిచారు. తదనంతరం పూర్వ విద్యార్థుల కళాశాల బృందంతో కలిసి మోటివేషనల్ స్పీచ్ ఇచ్చినటువంటి కె రామచంద్రుడు, కె మాధవి, గోపినాథ్, మహేంద్రకి శాలువ వేసి మెమెంటోతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల సిబ్బంది మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
This is a great Vikarabad బాలమార్కు అని అమ్మాయి వాళ్ళందరి సన్నివేశం నిజంగా జరిగింది. ఇక్కడ ఒక చిన్న అమ్మాయి ఇక్కడ ఉంటూ ఉండింది, జబ్బర్ సార్ కూతురు. తర్వాత సార్ దగ్గరికి వెళ్ళి సార్ పైన గుండం పైన పట్టుకొని ఐదు నిమిషాలు నిద్రించింది. ఆకలైంది, సార్ ఆ అమ్మాయికి భోజనం పెట్టారు.
మా చిన్న మా చిన్న గిట్టు ఎస్ ఇంకా మరి ఇంకా కావాలనిపిస్తుంది మీకు? వదిలేశారు కదా, వదిలేశారా? Okay. So please I request all of you round of applause. Okay, సరే, బాగానే అనిపించింది, బాగానే చూస్తాం. ఎవరికి ఏమర్థమైందని ఒక క్వశ్చన్ అడుగుతాను, ఓకేనా? సరేనా? ఏమర్థమైంది దీనివల్ల? ఎవరికి అర్థమైందా? లేకపోతే వాళ్ళు ఆయన ఇలా ఊగిపోతుంటే మీరు కూడా అక్కడ ఉంటే బాగుంటుంది అనుకున్నారు? లేదు కదా? ఏం నేర్చుకున్నారు చెప్పండి. ఒక్కళ్ళు వచ్చినప్పుడు అబ్బాయిలలో ఒకళ్ళు రండి. ఎప్పుడు చూడడం కాదు, దాని తగ్గట్టుగా రండి, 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 అమ్మాయిలు రండి. అర్థమైందా? చెప్పరా? దగ్గర నుంచి గట్టిగా నుంచో, మధ్యలో నుంచో, ఎవరు కనపడరు కదా. గట్టిగా చెడు చెడు అలవాట్లని మనం వదిలేయాలి కానీ చెడు వాళ్ళ అలవాట్లు మనల్ని వదిలేయవు. వండర్ఫుల్, వండర్ఫుల్. చిన్నపిల్లలు ఎంత చెప్తారు? నుంచి చెప్పండి అన్న. ఎస్, బోలో. చెడు అలవాట్లు అలవాటు చేసుకుంది మేము, వదిలేయాల్సింది కూడా మేము. Wonderful, super.
చెడు అలవాట్లు అలవాటు చేసుకుంది మనం, బట్ ఎందుకంటే అవి తీసేయాల్సింది కూడా మనమే. అవి మన దగ్గరికి రావాలి, దాని దగ్గరికి మనం వెళ్ళాం. అందుకు దయచేసి చెడు అలవాట్లని దూరంగా ఉండండి.
ఏంటిది మాకు లేదా సార్? గోపీనాథ్ గారు చాలా తప్పండి, వాళ్ళకి ఇట్లా అద్భుతానికి ఇద్దరు ఇచ్చాక మాకేది? ఓ చెప్తారట. Okay, very good girl. ముగ్గురు ఒకటే చెప్పారు, దాని గురించి చెప్పారు, కానీ ఒకేలాగా చెప్పారా? ఎవరికి ఎలా అర్థమైందో చెప్పారు. కాబట్టి ఏ మీ దగ్గర జరిగే దాని గురించి కూడా మీకు ఎక్కడైనా జరిగినప్పుడు మీ రకంగా దాన్ని ఎలా ఆపాలో అన్నది మీ చేతుల్లో ఉంది. ఓకేనా? Thank you so much sir.